చూడు చూడు, అగ్నిగోళంలా మంటే ఆ సూర్యుడిని రాహు కబలిస్తోంది. చూడు, సంపూర్ణ సూర్యగ్రహణం పట్టబోతోంది. ఇప్పుడు Devi సామాన్యురాలు, ఏ శక్తి లేని బురద పాము. దేవతలు మాత్రమే చెయ్యగలిగే వ్రత విధానం ఈ ఆకారంతో నువ్వు చెయ్యగలవా? చెయ్యలేవు Devi. ఈ గ్రహణం విడిచేలోగా నువ్వు చెయ్యాల్సిన వ్రతానికి కాలం చెల్లుతుంది.
విజయ్, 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 నేను విజయ్, దేవిని.
Devi,
విజయ్, ఇక్కడ. విజయ్, ఎప్పటికైనా నిజం చెప్తే నీకే చెప్తానన్నానుగా, సమయం వచ్చింది, సత్యం చెప్తున్నాను.
Devi, మంచి కోసం చేసే ప్రయత్నం ఓడిపోకూడదు. గ్రహణం పట్టి వ్రతం పూర్తి చేయలేకపోతున్నానని అధైర్యపడకు. నిన్ను నేను గెలిపిస్తాను. నీకు దైవం సహాయం చేయకపోవచ్చు, ధర్మం సహాయం చేయకపోవచ్చు, సృష్టి సహాయం చేయకపోవచ్చు. నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. ప్రేమే కోటి సూర్యులై ఉదయించి ఈ ఆకారంతోనే నీతో వ్రతం చేయిస్తుంది. ఓంకారనాదం నుంచే సృష్టి పుట్టింది నిజమైతే ఈ నాదమే నిన్న శక్తి దగ్గరికి చేరుస్తుంది Devi, చేరుస్తుంది.
భువి ఎరుగది చరిత, దివి ఎరుగది వింత, యుగ యుగముల నుండి హిమగిరికి తెలియనిది, ఋషివరుల ముని జనుల తపములకు అందని, కైలాస శిఖరాలు కదిలించు దీక్ష ఇది, కాఠిన్యశిలనైన కరిగించు త్యాగమిది.
విజయ్, అక్కడ మీ వదిన వ్రతానికి ఆ దంత్రుడు ఏదో విధంగా ఆటంకాలు కల్పిస్తాడు. ఏ అడ్డు లేకుండా ఆ వ్రతం జరిగేలా నువ్వు చెయ్యాలి. అది నీ బాధ్యత. నాతో బ్రతుకు పంచుకోకపోయినా నా బాధ్యత అయినా పంచుకో.
సుశీల,
ఎప్పుడొచ్చారు?
ఈ రోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావు తెలుసా? ఇప్పుడు నిన్ను చూస్తుంటే ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండాలనిపించడం లేదు.
కాళ్ళు కడుక్కునొచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
నువ్వే లేచి స్నానం చేసి మంచి చీర కట్టుకుని పువ్వులు పెట్టుకుని వచ్చాయి. చూడు, ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేశాను. ఒక మంచి స్టార్ హోటల్, అందులో ఒక బ్యూటిఫుల్ డీలక్స్ కాటేజ్. అక్కడ నువ్వు నేను ఫస్ట్ నైట్ లాగా రోజంతా గడిపేయాలి, అసలు బయటికే రాకూడదు. ఓకే? చెప్పింది వినవే, లేచిరా.
అలా అనకండి. ఐదోతనం కోసం ఆ తల్లికి పవిత్రంగా చేస్తున్న నోమిది. Devi వచ్చి చెప్పేదాకా నేను ఇక్కడి నుంచి లేవకూడదని తను చెప్పిందండి.
ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, ఎప్పుడు ఎక్కడికి వెళ్తుందో తెలీదు. దాని మాట నా మాట కంటే ఎక్కువైపోయిందా నీకు? అయినా ఇదంతా సంజాయిషి నీకెందుకు చెప్పుకోవాలి? ఈ రోజు నేను చెప్పినట్టు జరగాలి. ఈ పూజలు గీజులు అన్ని మానేసి వెంటనే లేచి నాతో రా.
ఈ ఒక్కరోజు గడిస్తే ఈ వ్రతం పూర్తవుతుంది, మనకి మంచి జరుగుతుంది. ఈ రోజు మాత్రం అలాంటి ఆలోచనలు రానివ్వకండి.
పతిని పక్కన పెట్టి వ్రతాలు చేయడం పతివ్రత లక్షణం?
ఒరే రాఘవ, ఏమిట్రా ఇది? అందరికీ చెప్పేవాడివి నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు?
నేనేమన్నా పక్కింటి పెళ్ళాన్ని రమ్మన్నానా?
నా పెళ్ళ నా తరమన్నాను తప్ప, దాంతో కాసేపు ఆనందంగా గడపాలనుకున్నాను, అది తప్ప.
నీ మంచి కోసం అది చేస్తున్న వ్రతం రా ఇది. ఈ ఇంటి శ్రేయస్సు కోరి నిష్ఠతో చేస్తోందిరా, అది ఆలోచించమంటున్నాను.
ఏమిటి ఆలోచించేది? ప్రపంచానికి దేవుళ్ళు ఎక్కువ కావచ్చు, వ్రతాలు ఎక్కువ కావచ్చు, కానీ పెళ్ళానికి మాత్రం కట్టుకున్న వాడే దేవుడు. వాడు చెప్పించేయడమే వ్రతం. నువ్వు తక్షణం అక్కడి నుంచి లేచి రావాలి, లేదా మళ్ళీ ఈ జీవితంలో నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు. లే లే,
ఆగదునా, ఈ వ్రతం పూర్తయ్యేదాకా దేవుడు చెప్పినా నువ్వు అక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
కదిలి తీరాలి.
కదలకూడదు. అంతరాత్మలో లక్ష్యం మంచిదైనప్పుడు ఎవరికి భయపడక్కర్లేదు, దేనికి భయపడక్కర్లేదు. ఈ వ్రతం పూర్తి చేయి. కూర్చో వదిన.
నా మాట కాదనేది మళ్ళీ కూర్చుంటే దానికి బ్రతుకే లేదని తెలుసు. కమాన్ కమాన్.
వదిన, నిజంగా నువ్వు ఆ తల్లిని నమ్ముకుంటే ఆ అమ్మ మీదే భారం వేసి ప్రళయం వచ్చినా సరే ఈ వ్రతం పూర్తి చేయి. కూర్చో వదిన, నా మాట విను, కూర్చో.
ఆ కట్టుకున్న నాకంటే నువ్వే మంచి కట్టుదిట్టంలో పెట్టావురా. భర్త వదిలేస్తానన్నా సరే భార్యంత మొండికేసిందంటే తప్పకుండా దానికి ఇంకో మగాడి అంటే ఉండుండాలి.
ఒరేయ్ పాపిష్టి వెధవా, నువ్వు మా రాఘవ కాదు. వాడి నోట ఇలాంటి మాట రాదు. వాడితో ఇలాంటి నీచపు మాటలు అనిపిస్తున్న నువ్వు మనిషివి కాదు, పిశాచానివి.
పిశాచాన్ని, రాక్షసుని, ఏ మర్ది వదిలిన మధ్యలో ఉన్న అక్రమ సంబంధాన్ని సమర్థిస్తున్న నువ్వు మనిషివా?
ఒరేయ్!
లే,
అన్నయ్య, ఏంటి రాక్షసత్వం?
నా పెళ్ళం నా ఇష్టం.
పశువులా మారిపోతున్నావు.
నువ్వు పశువులా మారావు కాబట్టి నా పెళ్ళంతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు.
Devi, నీ వ్రతం పూర్తయి ఆ తల్లి త్రినేత్రం అఖండ జ్యోతిగా వెలిగే సమయంలో నువ్విప్పుడు తొందరపడి కాలు కదిపితే అంతా వ్యర్థం అవుతుంది. సర్వం ఆ మహాశక్తికే వదిలి అఖండ జ్యోతికై ఆరాధించు.
ఆగు. అమ్మవారి ముందు Devi వెలిగించిన తొమ్మిది అఖండ జ్యోతులు వెలుగుతుండగా నువ్వు ఆమెను తాకలేవు. అక్కడ దేవీ వ్రతం కొన్ని క్షణాల్లో పూర్తయి దివ్య జ్యోతి వెలగబోతోంది. ఈలోగా నీ కరాళ శక్తిని కాలప్రభంజనం చేసి ఆ జ్యోతుల్ని ఆర్పు.
అక్కడ పసుపు కుంకాలతో పాపపు శక్తి చెలగాట మారుతుంటే ఆ సౌభాగ్యానికి ఆత్మసాక్షివి మూగపోయావా? పలుకు, ఆత్మజ్యోతి వెలిగించు.
శర్వాణి రుద్రాణి ఇంద్రాణి గీర్వాణి నైర్వాణి బ్రహ్మాణి పరమేశ గృహిణి శ్రీంకారి హ్రీంకారి క్షేత్రేసి లోకేసి గాయత్రి సావిత్రి సౌభాగ్యదాత్రి. పదునాలుగు భువనాల పై నుండి దిగిరా శ్రీచక్ర సంచారిణి కదలిరా. శర్వాణి రుద్రాణి ఇంద్రాణి గీర్వాణి నైర్వాణి బ్రహ్మాణి పరమేశ గృహిణి శ్రీంకారి హ్రీంకారి క్షేత్రేసి లోకేసి గాయత్రి సావిత్రి సౌభాగ్యదాత్రి. శతకోటి సూర్యోదయాలన్నీ కలబోసి సింధూర తిలకము దాల్చినావు. పంచ ప్రాణములను ఊపిరిని ప్రేమను పతి ఎదకు శృతి చేసి సగభాగమైనావు. పసుపు కుంకుమ విలువ నీకు తెలియనిదా? శశికళాధరి హృదయ ఘోష వినబడదా? శ్రీకంచి వాటికా కామకోటి పీఠ కామాక్షి Devi కరుణించవేమి. శృంగేరి పీఠాన కొలువైన వాగ్దేవి అభయోస్తు అని ఇంత అరుదెంచవేమి. శరణంటి శరణంటి శంభుపత్ని పంచాగ్ని పరిభూత దివ్యదాత్రి. శరణంటి శరణంటి శంభుపత్ని పంచాగ్ని పరిభూత దివ్యదాత్రి. శర్వాణి రుద్రాణి ఇంద్రాణి గీర్వాణి నైర్వాణి బ్రహ్మాణి పరమేశ గృహిణి శ్రీంకారి హ్రీంకారి క్షేత్రేతి లోకేతి గాయత్రి సావిత్రి సౌభాగ్యదాత్రి. మగడు మృత్యుంజయుడు సేవకుడు యముడు జన్మలిఖితము నాయు బ్రహ్మణి భక్తుడు. నీకు సాధ్యము కానిదేమున్నదమ్మా, సత్వరమే కృప చూపి సౌభాగ్యమిమ్మా. నక్షత్ర గోళాలు కాలి అందియలై నర్తించు కాళిక ఆర్తి వినలేవా?
గ్రహ కక్ష్యలన్నీ వెండి కడియాలై విహరించు చండికా చేయూత నీవా. సంకల్ప మాత్రాన బ్రహ్మాండ గోళాలు సృష్టించి కడతేర్చు ఆదిశక్తి. విద్రోహ క్షుద్ర ప్రభూతాకృతిం పట్టి ఛిద్రము చేయవే భద్రకాళి.
కదిలి రాకుండా నువ్విలా కఠిన శిలవైతే నన్ను నేనే నీ ముందు జ్యోతిగా వెలిగించుకుంటాను. బలి తీసుకో.
ప్రళయాగ్ని ప్రోద్భూత గంభీర దేహ ఝంఝామరుద్వేగ భూత్కృతాధీరా, విష్ణు చక్రాలు నీ విక్రాంతి నేత్రాలు, రుద్ర త్రిశూలాలు తీక్ష్ణమౌ కోరలు, మార్తాండ బింబమ్ము మణినాగ ధరించు బ్రహ్మాండమంత నీ పడగా, ఆగ్రహావేశాల నీ మహాకృతి చూసి విశ్వమే దిగ్భ్రాంతగా. మాడి ధర్మము కాపాడు బ్రహ్మ లిఖితము పరాశక్తి సాధ్వీ మహాశక్తి సాహో శక్తి శశ్వత్ కృపామూర్తి రక్షించరావే.
సుశీల, నీ వల్ల నాకు ఎందరు ఆత్మీయులు దొరికారు. మీ లోకంలో ఉండే ఆత్మీయత కానీ అనురాగం కానీ అమృతం తాగిన ఏ లోకంలోనూ లేదు. ఈ లోకాన్ని విడిచి వెళ్ళడానికి నా మనసు ఒప్పడం లేదు. కానీ ఉండడానికి యుగధర్మం ఒప్పుకోదు. ఈ ఆత్మీయుల మధ్య బ్రతకలేని దురదృష్టవంతురాలు. నన్ను మర్చిపోరు కదూ.
ఒరే విజయ్, బాధపడకురా.
Don't be upset, relax.
నన్ను ఎవరు ఓదార్చనక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను, నాకేం పర్వాలేదు. రిలాక్స్, నాకేం పర్వాలేదు.
చిన్న బాసు,
ఏ నాకేం పర్వాలేదు, I'm okay, ఏం కాలేదు, ఓకే.
చూడండి, మీ భూలోక సంస్కృతికి, కట్టిన తాళికుండే పవిత్రతకు, దైవం కూడా విడదీయలేని ప్రేమకుండే శక్తికి నా బిడ్డను బహుమతిగా పంపుతున్నాను. ఇక నుంచి ఈ నాగదేవి మీ దేవి.
విజయ్, ఇట్రా, రా దగ్గరికి. నువ్వు నన్ను వెళ్ళిపోమన్నా పర్వాలేదు, కానీ పెళ్లి పీటల మీద నుంచి తీసుకురాలేదరద్దు. వీళ్ళందరూ నన్ను అబద్ధం అనుకుంటున్నారు. నిజం చెప్పు, నువ్వు నన్ను తీసుకొచ్చావా లేదా? చెప్పు.
లేదుగా, నేను నిన్ను లేపుకొచ్చాను.